Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం ఎనభై ఐదవ భాగం. డైరెక్ట్గా ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటుంది కావ్య. లోపల ఎవరైనా ఉన్నారేమో అనుకుంటూ అక్కడ పేషెంట్ తప్ప మరెవ్వరూ లేకపోవడంతో ఇదేంటి, ఆ ప్రణయ ఇక్కడే ఉండాలిగా, ఎటుపోయింది, కొంపదీసి మా బావతో రొమాన్స్ చేస్తుందా ఏంటి అనుకుని కళ్ళు తెరేస్తుంది తన ఆలోచనకి. ఛా, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, అలా అసలు జరగకూడదు, మా బావ పక్కన నేను తప్ప కలలో కూడా ఇంకెవరూ ఉండకూడదు అంటూ ఐసీయూ డోర్ లైట్గా ఓపెన్ చేసి వెళ్ళబోతుంది లోపలికి. ఇంతలో ఎవరది, ఇక్కడేం చేస్తున్నారు అంటూ హడావిడిగా అక్కడికి వస్తుంది నర్స్. ఎవరమ్మా నువ్వు, ఐసీయూలో ఉన్న పేషెంట్ దగ్గరికి అలా వెళ్ళిపోతున్నావు, చూడ్డానికి చదువుకున్న దానిలా ఉన్నావు, తెలియదా నీకు సర్జరీ జరిగిన పేషెంట్ దగ్గరికి వెళ్ళకూడదు అని? ఎక్కడి నుండి వస్తారమ్మా మా ప్రాణానికి, హా ఎంతమందికి చెప్పుకుంటూ కూర్చోవాలి మేము, ఇలా చెప్పడానికే సరిపోతుంది మాకు అంటూ నైట్ డ్యూటీ చేసిన నర్సు తన అసహనాన్నంతా కావ్య మీద వెళ్ళగక్కుతుంది. కావ్య బెల్లం కొట్టిన రాయిలా నిల్చుని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏం చెప్పాలో తెలియక మూడ్ బాగుందో లేదో ఏమో మరి నర్సుని ఏమీ అనకుండానే అక్కడి నుండి రిటర్న్ అవుతుంది. గోడకు కొట్టిన బంతిలా లిఫ్ట్లోకి కిందకి వస్తుంది కావ్య. అలా వస్తున్న కావ్యకి అక్కడ కూర్చుని ఉన్న శ్యామల గారు కనిపిస్తారు. ఆవిడ కూడా కావ్య కోసం ఎదురు చూస్తున్నారు. కావ్య నేరుగా వచ్చి రా అత్త వెళ్దామంటుంది ఇంకేం మాట్లాడకుండా. ఎక్కడికి వెళ్ళావు కావ్య, ఇలా నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే నేనేమనుకోవాలి చెప్పు, ఎంతసేపటి నుండి నీకోసం చూస్తున్నానో తెలుసా అని మాట్లాడుతూనే హాస్పిటల్ బయటకు వస్తారు. అరే అత్త ఇప్పుడు ఏమైంది, వచ్చేసానుగా, నాకు తెలిసిన వాళ్ళు ఉండేసరికి వెళ్ళాను అని కవర్ చేస్తుంది కావ్య. కావ్య మాటలకి మధ్యలోనే నీకు తెలిసిన వాళ్ళు ఎవరు కావ్య, చెప్పుంటే నేను వచ్చేదాన్ని కదా, కలిసి పలకరించినట్టు ఉండేది వాళ్ళకి. సరే ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లోనే ఉన్నారా అని అడుగుతారు ఆవిడ. అందుకు కావ్య మనసులోని ఏంటిప్పుడు కానీ లోపలికి వెళ్ళి కలిసి వద్దామంటుందా ఏంటి, అలా అంటే చచ్చాను నేను అని అనుకుంటూ, లేదత్తా ఎవరినో చూసి నాకు తెలిసిన వాళ్ళు అనుకున్నాను, తీరా అక్కడికి వెళ్ళి చూస్తే కానీ తెలియలేదు వాళ్ళు నేను అనుకున్న వాళ్ళు కాదని, అందుకే రిటర్న్ వచ్చేసానని చెప్పి బాగా కవర్ చేశానుగా అనుకు అనుకుంటుంది కావ్య. హో అవునా, సరేలే, కొన్ని కొన్నిసార్లు అంతే, ఎవరినో చూసి ఇంకెవరినో అనుకుంటాం. నేను మాత్రం ఇవాళ ఎప్పటి నుండో కలవాలి అనుకుంటున్న ఒక వ్యక్తిని అనుకోకుండా హాస్పిటల్లో కలిశాను, మాట్లాడాను కూడా, చాలా మంచి అమ్మాయి అని పేరు చెప్పుకున్నా మాట్లాడతారు శ్యామల గారు. ఆవిడ అలా ఇంకొకరి గురించి మెచ్చుకున్నట్టు చెప్తుంటే కావ్యకి మండిపోతుంది లోపల. అంతా విని నీకెందుకు ఆ అమ్మాయిని కలవాలనిపించిందత్తా అంత స్పెషల్ ఏముంది తనలో, మనకన్నా రిచ్ పర్సనా అంటుంది కావ్య. లేదురా, నేను రిచ్ పూర్ అని చూడను కావ్య, అందరూ ఒకలాంటి మనుషులే. ఈ డబ్బు గొప్పలు చూపించుకోవడానికి తప్ప ఇక దేనికి? ఆ అమ్మాయి చాలా సింపుల్ తెలుసా, అయినా చక్కగా లక్ష్మీదేవిలా ఉంటుంది చూడడానికి. ఆడదానికి అందం ఏంటో తెలుసా? అణుకువే. ఆ అణుకువే అందాన్ని ద్విగుణీకృతం చేస్తుంది. తనతో మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట్లాడాలనిపిస్తుంది, అంత సాఫ్ట్గా ఉన్నాయి తన మాటలు. నువ్వు కూడా ఒకసారి మాట్లాడితే నీకే తెలుస్తుంది, నువ్వే అంటావు she so sweet and cute అని అని ప్రణయ్ గురించి చెప్తారు ఆవిడ. అసలే వెళ్ళిన పని అవ్వలేదని చికాకులో ఉన్న కావ్య, పైగా ఆఫ్టర్ ఆల్ జీతం కోసం పనిచేసే ఒక నర్సు నోటికి వచ్చినట్టు అన్నదన్న ఫీల్ అవుతూ ప్రణయ్ కనిపించకపోవడంతో ఇంకా ఇరిటేట్ అవుతుంది. శ్యామల గారు ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి గురించి స్వీట్ క్యూట్ అని గొప్పలు చెప్తుంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు ఫీల్ అవుతూ తనని తాను కంట్రోల్ చేసుకోలేక, అత్త ప్లీజ్ స్టాప్ it, నాకు హెడేక్గా ఉంది, నువ్వు అమ్మాయి గురించి ఇంకొకసారి చెప్దువు, ఇప్పటికైతే ఆపే, చాలా ఇరిటేట్గా ఉందని కారు విండోకి ఆనుకుని కళ్ళు మూసుకుని కూర్చుంటుంది చిరాగ్గా మొహం పెట్టుకొని. కావ్య మాటలకి చిన్నబుచ్చుకుంటారు శ్యామల గారు. తను అంత సంతోషంగా ఒకరి గురించి చెప్తుంటే కావ్య ఇలా మాట్లాడడంతో కొంచెం ఫీల్ అవుతారు. అయినా తనకి తనే సర్ది చెప్పుకుంటూ, పాపం ఫీవర్తో ఉంది కదా, పైగా ట్రావెల్ చేసింది కూడా, నేనే ఇప్పుడు ఆ ప్రణయ్ గురించి చెప్పకుండా ఉండాల్సింది, అనవసరంగా మాట్లాడి కావ్యని ఇబ్బంది పెట్టినట్టున్నాను అనుకొని ఆవిడ కూడా సైలెంట్ అయిపోతారు. అలా ఇంటికి చేరుకునేసరికి టైం నాలుగు చూపించడంతో ఆ టైంలో తినాలి అనిపించక కావ్య కోసం వేడి పాలు తీసుకుని రూమ్కి వెళ్తారు. ఇదివరకటిలా కావ్యని మాట్లాడించకుండా ట్యాబ్లెట్ తీసిచ్చి అవి వేసుకునే వరకు ఉండి కిందకి వచ్చేస్తారు. కావ్య కనీసం తిన్నావా తని అడగకపోవడంతో వీళ్ళు ఇంటికి వచ్చేసరికి విజయ్ గారు లంచ్ కంప్లీట్ చేసుకుని పడుకుని ఉంటారు. ఇక ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకుంటూ ఆవిడ కూడా పడుకుండిపోతారు ఒక గ్లాసు మజ్జిగ తాగి. కావ్య గొడవలో పడి విక్రమ్కి క్యారేజ్ పంపించడం మర్చిపోతారు ఆవిడ. విక్రమ్ ఇంటి నుండి క్యారేజ్ వస్తుందేమో అని ఎదురు చూసి ఎంతకీ రాకపోయేసరికి ఇక ఆర్డర్ ఇచ్చే ఇంట్రెస్ట్ లేక అలాగే ఉండిపోతాడు. ఇక్కడ ప్రణయ విక్రమ్ తల్లి శ్యామల గారితో మాట్లాడుతున్నప్పుడే ప్రతాప్ ఫోన్ చేయడంతో ఒక నిమిషం ఆంటీ అని పక్కకు వెళ్తుంది. ప్రతాప్తో మాట్లాడి అక్కడికి వచ్చిన ప్రణయకి ఆవిడ కనిపించకపోయేసరికి వెళ్ళిపోయారేమో అనుకుని సుధాగారి దగ్గరకు వెళ్తుంది. గ్లాస్ డోర్ ముందు నిల్చుని తల్లిని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుని రూమ్కి వెళ్ళిపోతుంది ప్రణయ.
ఇలా ఎవరికి వాళ్ళు ఫుడ్ తినకుండా ఉండిపోతారు. ఈవినింగ్ విక్రమ్ ప్రణయ్కి ఫోన్ చేసి, కొంచెం లేట్ అవుతుందిరా, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డాడ్కి కనిపించి వస్తాను, ఏమనుకోకుమా అని చెప్తాడు. అయ్యో సార్, ఇప్పుడు నేను ఏమన్నానని ఈయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు? మీ ఇంటికి మీరు వెళ్ళడానికి నా పర్మిషన్ తీసుకోవడం ఏంటి విచిత్రంగా? మీ ఇష్టం సార్, ఎప్పుడైనా రండి, కానీ రాకుండా ఉండకండి ప్లీజ్ అని అనడంతో, అదేంటి బంగారం అలా అంటావు, మీ ఇల్లు అని. నా ఇల్లు నీ ఇల్లు కాదా? ఇంకెప్పుడు నీది నాది అని వేరుగా చూడకు, మాట్లాడకు, అర్థమైందా? ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం కావాలి, ఓకే? సరే అయితే నేను ఇంటికి వెళ్తున్నాను, మన ఇంటికి, ఏమంటావు? మీరు ఇంతగా చెప్పాక కూడా ఇంకేమంటాను, అలాగే అంటాను సార్ అంటుంది ప్రణయ. విక్రమ్ ఈవినింగ్ ఆరున్నరకి వెళ్తాడు ఇంటికి. హలో ఉన్న విజయ్ గారు, అరే విక్రమ్ ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇలా రా అంటూ ఆయన పక్కనే చూపిస్తారు కూర్చోమన్నట్టుగా. విక్రమ్ తన బ్యాగ్ని టీపాయ్ మీద పెట్టి తన తండ్రి దగ్గర కూర్చుంటాడు. హాల్లో మాటలు వినిపిస్తుండడంతో వచ్చింది ఎవరా అనుకుంటూ కిచెన్ నుండి బయటికి వస్తారు శ్యామల గారు. అక్కడ భర్తతో మాట్లాడుతున్న కొడుకు కనిపించడంతో ఆప్యాయంగా దగ్గరికి వెళ్తారు ఆవిడ. విక్రమ్ తల నిమురుతూ, ఇప్పుడే నా రావడం, జ్యూస్ తీసుకురానా విక్రమ్ అని అడుగుతారు. హామా అని చెప్పగానే నిమిషాల్లో ఫ్రెష్ జ్యూస్ చేసుకుని తీసుకువస్తారు ఆవిడ. అది తీసుకుని తాగేసి తల్లిదండ్రులతో కాసేపు మాట్లాడి తన రూమ్కి వెళ్ళిపోతాడు విక్రమ్. అలా వెళ్ళిన వాడు కొంచెం టైట్గా అనిపిస్తుండడంతో వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చి టవల్తోనే బెడ్ మీద పడుకుండిపోతాడు. గత కొన్ని రోజులుగా సరైన నిద్ర లేకపోవడం, అప్పుడే ఫ్రెష్ అవ్వడంతో నిమిషాల్లోనే నిద్ర పట్టేసి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు విక్రమ్. అలా రాత్రి ఎనిమిదిన్నర టైంలో మెలకు వస్తుంది విక్రమ్కి. లేచి టైం చూసేసరికి ఒక ఉదుట్టున లేచి కూర్చుంటాడు. ఓ my God, ఇదేంటి ఇలా పడుకుండిపోయాను, అక్కడ ప్రణయ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనుకుంటా అంటూ ఫార్మల్ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి కిందికి వస్తాడు. అప్పుడే డిన్నర్కి కూర్చునున్న తండ్రిని చూసి నవ్వుతూ పలకరించి కూర్చుంటాడు విక్రమ్. తండ్రి ఒక్కరే తినడం చూసిన విక్రమ్, డాడ్ మా అమ్మ ఎక్కడా, మీరు ఒక్కరే తింటున్నారని అడుగుతాడు. అందుకైన స్టెప్స్ వైపు చూపిస్తారు. ఏముంది డాడ్ అక్కడ అంటూ అటు చూసిన విక్రమ్కి చేతుల్లో ట్రేతో కిందికి వస్తున్న తల్లి కనిపించడంతో ఎక్కడికి వెళ్ళారుమా అని అడుగుతాడు ప్లేట్లో తనే వడ్డించుకుంటూ. కావ్య అనే పర్సన్ ఒకరు ఇంట్లో ఉన్నారనే విషయం మర్చిపోయి విక్రమ్కి సమాధానంగా కా కావ్య గదికి వెళ్ళొస్తున్నాను నానా. అప్పుడు గుర్తొచ్చింది విక్రమ్కి కావ్య ఉందని. తన గదికి వెళ్ళడం ఎందుకు, తనే వస్తుందిగా కిందకి, స్పెషల్గా మీరెందుకు వెళ్ళడం అంటాడు విక్రమ్. నీకు తెలియదుగా విక్రమ్, కావ్యకి నైట్ నుండి ఫీవర్, ఆఫ్టర్నూన్ హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళాను అని తండ్రి కొడుకులకి కావాల్సిన వడ్డిస్తున్నారు ఆవిడ.
హో అవునా, ఇప్పుడు ఎలా ఉంది? అయినా హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, డాక్టర్ని రమ్మంటే ఇంటికే వస్తారుగా అంటాడు తింటూనే విక్రమ్. నేను అదే చెప్పాను నానా, కానీ కావ్య వింటేగా, మన వల్ల మిగతా పేషెంట్స్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అత్త, మనమే హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసరికి నాకు తను చెప్పింది నిజమే అనిపించడంతో ఒప్పుకున్నాను. డాక్టర్ని మీట్ అయ్యి మెడిసిన్ తీసుకుని వచ్చామని చెప్తారు ఆవిడ. కావ్య ఇంతలా ఆలోచిస్తుందని కలలో కూడా అనుకోని విక్రమ్ ఎందుకో డౌట్ కొడుతుండడంతో ఇంతకీ ఏ హాస్పిటల్కి వెళ్ళారు మా అని అడుగుతాడు. శ్యామల గారి పేరు చెప్పడంతో తినేవాడు కాస్త ఆలోచన పడతాడు. Tag your lovely comment buddies. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త మలుపులతో మనసుతో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.